ఈ కొత్త అంశం సామాజిక న్యాయం అనే అంశంతో తన బలాన్ని మరింత పటిష్టం చేసుకుంటున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు, లేదంటే బీసీల కులాల బలాన్ని పెంచుతున్నాడా? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా?
తెలుగుదేశం కంచుకోటకి చిల్లు పెడుతున్నాడు, తెలుగుదేశం పునాదులకి బెజ్జం పెడుతున్నాడు.
ఉమ్,
అక్కడ బీసీ అనేటువంటి ప్రాతిపదికనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఉమ్, ఉమ్,
40 సంవత్సరాల ఆ పార్టీ చరిత్రలో బీసీల్లో బలమైనటువంటి నాయకులు లేరా అంటే పుట్టారు చాలామంది.
అవును.
కాకపోతే పర్సంటేజ్ ఓసీలతో పోల్చుకుంటే పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది.
ఉమ్,
తెలంగాణలో ఎక్కువ ఉంది.
ఉమ్,
తెలంగాణలో వీళ్ళు లేకపోబట్టి ఈ కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం తెలుగుదేశం వైపుకి పెద్దగా రాకపోవడం వల్ల అక్కడ బీసీలు ఎదిగారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆంధ్ర ప్రాంతంలోకి వచ్చేటప్పటికి కమ్మ సామాజిక వర్గమే వీళ్ళకి ఎక్కువ ఉన్నారు, బీసీ నాయకులు తక్కువ ఉన్నారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉన్నటువంటి వాళ్ళు కూడా బీసీలలో మమేకం కాలేకపోయారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కేఈ కృష్ణమూర్తి కుటుంబం,
ఉమ్, అవును.
ఎర్రన్నాయుడు కుటుంబం, అయ్యన్నపాత్రుడి కుటుంబం, వీళ్ళు బాగుపడ్డారు.
ఉమ్,
కానీ వీళ్ళు మొత్తం బీసీలకు ప్రతినిధులుగా ఎదిగారా?
ఉమ్.
వీళ్ళు బీసీలందరినీ కలుపుకెళ్ళగలిగారా?
ఇప్పుడు కూడా అదే జరుగుద్దేమో, ఇప్పుడు కూడా అదే జరుగుద్దేమో. ఇప్పుడు కొత్తగా నాయకులు, బీసీ నాయకులను తీసుకొచ్చి వాళ్ళకి స్థానాలు ఇచ్చి ఒకవేళ రేపు పొద్దున్న ఎమ్మెల్యేలు చేస్తే వాళ్ళు బలపడతారు తప్ప వెనకాల కులాలు బలపడతాయని ఎలా అనుకోవాలి?
చేసుకెళ్ళాలి కదా. ఇప్పుడు
అంటే ఇన్ని రోజులు జరగలేనిది ఇప్పుడు ఏ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఎన్టీఆర్ గారు కూడా బీసీలకు చాలా ప్రాధాన్యత ఇచ్చారంట. వాళ్ళు ఎవరో చేయలేంది జగన్మోహన్ రెడ్డి గారు సడన్గా ఇప్పుడు 2024తో చేసేస్తారా?
అది చెయ్యాలనే కదా అతను 2024లో చేసేయడు. 2024 తర్వాత అంటే ఇతనుకున్న అలవాటు ఏంటంటే వాళ్ళని ఆ గ్రూప్ మొత్తంలో తిరగమంటాడు.
అదే అక్కడి నుంచి తర్వాత నుంచి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సొసైటీలు, కార్పొరేషన్స్ డైరెక్టర్లు ఇచ్చారు, ఇచ్చి వాళ్ళని ఏం కూర్చోబెట్టలేదు కదా.
ఉమ్, ఉమ్,
నువ్వు నీ కులంలో తిరుగు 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 అని తిప్పుతున్నాడు కదా.
అదే అవును. ఉమ్,
ఇప్పుడు టైం టేబుల్ ఇచ్చి మరీ తిప్పుతున్నాడు కదా. ఒక రకంగా స్కూల్ హెడ్ మాస్టర్ టైప్లో తిప్పుతున్నాడు వాళ్ళని.
అవును. ఉమ్, అవును.
ఏది చేతిలో పేం బెత్తం పట్టుకుని నువ్వు తిరుగుతావా చేస్తావని తిప్పలా ఇప్పటిదాకా అట్లా తిప్పుతాడు ఇతను.
ఉమ్, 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 ఉమ్.
ఆ తిప్పుడు అనేటువంటి దాని ద్వారా భవిష్యత్.